Hi friends, welcome to I view three sixty. ఈరోజు టాపిక్ ఏంటంటే, బెంగళూరులో ఉండే ఒక అతను ఆయన న్యూయార్క్కు వచ్చి హోటల్ restaurant లో ఫుడ్ తిన్నాడంట. తిన్న తర్వాత టిప్పు పే చేశాడంట. సరే, వీడియోలోకి ఇంకా డీటెయిల్స్లోకి వెళ్ళబోయే ముందు ఫస్ట్ టైం మీరు నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరే, మరి టాపిక్లోకి వెళ్ళిపోతే ఈ టాపిక్ ఏంటంటే, బెంగళూరు నుంచి ఒక అతను ఇండియా నుండి ఇక్కడికి వచ్చాడనమాట. న్యూయార్క్కి వచ్చిన తర్వాత అక్కడ ఒక restaurant కి వెళ్ళిన తర్వాత restaurant లో ఫుడ్ ఆర్డర్ చేసుకొని ఫుడ్ తిన్నాడంట. అందులో అతనికి ఫార్టీ ఫైవ్ డాలర్స్ నలభై ఐదు డాలర్లు ఖర్చు అయిందంట. ఖర్చు అయితే ఇది ఇతను ఫిఫ్టీ డాలర్స్ ఇచ్చాడంట. ఫిఫ్టీ డాలర్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు వెయిటర్ ఉంటారు కదా, వాళ్ళు సర్వీస్ చేసేవాళ్ళు, వాళ్ళు ఏంటంటే వెయిటర్స్ అంటారు ఇక్కడ. restaurant కి వచ్చిన తర్వాత వాళ్ళు మనకి మన కూర్చున్న టేబుల్ దగ్గరికి అన్నీ మోసుకొని వస్తారు కదా ఆర్డర్ తీసుకొని. వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఫిఫ్టీ డాలర్స్ ఇచ్చాడంట. ఫిఫ్టీ డాలర్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మీకు ఆయనకి ఖర్చు అయింది ఫార్టీ ఫైవ్ డాలర్స్ అనమాట. మిగతా ఫైవ్ డాలర్స్ తిరిగి ఇస్తారేమో అని చెప్పేసి అని చూస్తున్నాడంట. కానీ వాళ్ళు తిరిగి ఇవ్వలేదంట ఆ డబ్బులు. తిరిగి ఇవ్వనందుకు ఆయన గొణుగుతూ ఉన్నాడంట, ఇది డబ్బులు ఇవ్వలేదు నాకు అని చెప్పేసి అనేసి గొణుక్కుంటా అయిష్టంగా ఉన్నాడంట. కాకపోతే ఫ్రెండ్స్, ఇక్కడ మేము చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, అమెరికాలో tips ఇవ్వడం అన్నది ఎస్పెషల్లీ ఎల్ రెస్టారెంట్స్కి వెళ్ళి కూర్చొని కూర్చొని తినే రెస్టారెంట్స్కి వెళ్ళాము అంటే అక్కడ వాళ్ళు మనకి tips మనము టెన్ పర్సెంట్ కానీ ట్వంటీ పర్సెంట్ కానీ మా మ్యాక్సిమం అయితే ఎక్కువగా ట్వంటీ పర్సెంట్ ఇస్తారనమాట. ఇప్పుడు ఒక హండ్రెడ్ డాలర్స్ మనం ఖర్చు చేసామనుకోండి, ఆ హోటల్కి వెళ్ళి మనం restaurant లో ఆర్డర్ చేసామనుకోండి, హండ్రెడ్ డాలర్స్ ఖర్చు చేస్తే అందులో మనము ఒక ట్వంటీ పర్సెంట్ వాళ్ళకి ఇవ్వాల్సి ఇస్తారనమాట టిప్. ఇక్కడ నార్మల్గా అదొక ఫార్మాలిటీ అనమాట. అక్కడ ప్రాసెస్సే అలా ఉంది. ఏ restaurant కి వెళ్ళినా ట్వంటీ పర్సెంట్ tips ఇస్తాము అంటే హండ్రెడ్ అయిన దగ్గర మనం ఇంకొక ట్వంటీ పర్సెంట్ అంటే ఒక twenty rupees twenty percent extra ఇవ్వాలన్నమాట. సో దానికి రెడీ అయితేనే అట్లాంటి రెస్టారెంట్స్కి వెళ్ళాలన్నమాట. లేదంటే బయటకు వెళ్ళిపోయి ఎక్కడైనా నిలబడి, ఇప్పుడు మెక్డానల్డ్స్ ఉన్నాయి, అలాగే పెద్ద పెద్ద వేరే వేరే ఫాస్ట్ ఫుడ్ ఉంటాయి కదా రెస్టారెంట్స్, ఫాస్ట్ ఫుడ్వి, అలాంటివి బర్గర్ కింగ్ అని, ఆర్బీస్ అని, వెండీస్ అని ఇట్లాంటివి ఉన్నాయి అనమాట. వెళ్ళిపోయి మీ లోపలికి వెళ్ళిపోయి జస్ట్ స్టాండ్ చేసి నిలబడి ఫుడ్ తీసుకొని వచ్చేయచ్చు. నిలబడి ఫుడ్ తీసుకొని వచ్చి రాకపోయినా మీ ఫుడ్ మీరు ఆర్డర్ చేసుకొని మీ మీ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయి కూర్చొని తినొచ్చు అనమాట. అట్లాంటి వాటిలలో మనం అది మనకి ఇష్టమైతే tips ఇవ్వచ్చు, అది ఆప్షనల్ అనమాట. ఇష్టమైతే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. దానిలో బలవంతం ఏమి ఉండదు. మెక్డానల్డ్స్ వీటిలో ఇట్లాంటి వాటిలలో, ఈవెన్ డంకిన్ డోనట్స్లో వర్క్ చేసే వాళ్ళైతేనేమి, సబ్వే వాటిలలో పనిచేసే వాళ్ళైతేనేమి, కొన్ని కొన్ని వాటిలలో పని ఫాస్ట్ ఫుడ్ వాటిలలో పనిచేసే వాళ్ళకి హ్మ్, అసలు కంపల్సరీగా ఏమి tips ఇవ్వనవసరం లేదు. ఆహ్, మనకి ఆప్షనల్ అనమాట. ఇష్టమైతే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. కానీ సిట్ డౌన్ రెస్టారెంట్స్‌కెళ్ళిన తర్వాత ఏంటంటే అక్కడ వెయిటర్స్ ఉంటారు కదా! వాళ్ళు వాళ్ళకి సాలరీస్ చాలా తక్కువ ఉంటాయన్నమాట. మినిమమ్ వేజ్‌కి వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఈ tips అన్నవి కొంచెం హెల్ప్‌ఫుల్ అవుతాయన్నమాట. ఎందుకంటే మిగతా రెస్టారెంట్‌లకెళ్తే వి మీరే వెళ్లి ఫుడ్ ఆర్డర్ చేసుకొని, మీరే తెచ్చుకొని, మీ టేబుల్ మీద మీరు పెట్టుకొని మీరు తినాలి. ఆహ్, కాకపోతే ఇక్కడ ఈ సిట్ డౌన్ రెస్టారెంట్స్‌కెళ్తే మీరెళ్లి కూర్చొని వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళ మెన్యూని మీకు ఇస్తారు. దాన్ని చూసుకొని మీరు ఆర్డర్ చేసుకుంటారు. పైగా వాళ్ళకి తక్కువ జీతానికి పనిచేస్తూ ఉంటారు కాబట్టి మీరు వాళ్ళన్నీ అన్ని డ్రింక్స్ దగ్గర నుంచి స్టార్ట్స్ స్టార్టర్స్ దగ్గర నుంచి అన్నీ ఫుల్ మీల్స్ తీసుకొని వచ్చి మీ దగ్గర పెడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి అప్రిషియేట్ చేసినట్టుగా, హ్మ్, వాళ్ళకి థ్యాంక్‌ఫుల్‌గా ఉన్నట్టుగా, వాళ్ళకి వాళ్ళు చేసిన సర్వీస్‌కి మనం రికగ్నైజ్ చేసినట్టుగా వాళ్ళకి tips ఇస్తామనమాట. కాబట్టి ఇక్కడ ప్రాసెస్సే అలా ఉంది. ఆహ్, కాబట్టి ఆ వచ్చిన బెంగుళూరు నుంచి న్యూయార్క్‌కు వచ్చినటువంటి వ్యక్తి హ్మ్, దాని మీద హ్మ్, దాన్ని కొ దాన్ని కొంచెం ఆర్గ్యూ చేసినట్టుగా కామెంట్ చేయటం అలా చేశాడంట. ఆహ్, కాకపోతే ఇక్కడ ప్రాసెస్ ఎలా ఉంటది. ఇక్కడ ఇప్పుడు ఎవరైనా అమెరికాకు వచ్చిన వాళ్ళు రెస్టారెంట్స్‌కెళ్ళి తినాలనుకుంటే ట్వంటీ పర్సెంట్ హ్మ్, tips ఇవ్వడానికి రెడీ అయిపోయి ఆ తర్వాత రెస్టారెంట్స్‌కి వెళ్ళి హ్మ్, వెళ్తే బావుంటది. ఆ తర్వాత వా- బెంగుళూరు వాళ్ళు ఆహ్, అతను ఆహ్, అడిగాడంట హ- హ- రెస్టారెంట్‌లో వాళ్ళని, ఆహ్, ఫైవ్ డాలర్స్ ఇస్తారేమోనని చూస్తే వాళ్ళు చెప్పారంట ఫైవ్ డాలర్స్ మేము తిరిగి ఇయ్యము అని చెప్పారంట. అందుకోసమని ఈయన ఆహ్, హ్యాపీగా లేడంట. హ్మ్, అత- అతను ఇండియా నుండి వచ్చిన అతను. కాబట్టి ఇక్కడికి వచ్చేవాళ్ళు ఎవరైనా restaurant కి వెళ్ళాలి అనుకుంటే దానికి tips ఇవ్వడానికి ప్రిపేర్ అయ్యి ఆహ్, హోటల్‌కి వెళ్ళండి ఫ్రెండ్స్. హ్మ్. సరే మరి. హ్మ్. ఇలాగ ఉంటదనమాట ఇక్కడ లైఫ్. కా కాబట్టి కొత్తగా వచ్చినోళ్ళు ఈ tips ఏంటి, ఇక్కడ మనం ఇండియాలో ఏమి ఇవ్వం కదా అని చెప్పి ఆహ్, అనుకుంటారేమో. ఇక్కడికి వచ్చిన తర్వాత అది కామన్ అనమాట. మీకు అంతగా tips is ఇవ్వడం ఇష్టం లేదు అనుకున్నట్లయితే బయటికెళ్ళి ఫుడ్ తీసుకొని వెళ్ళిపోయి బయటికెళ్ళైనా తినొచ్చు, లేకపోతే ఇంటికి తీసుకొచ్చుకునైనా తినొచ్చు. అలాగే అక్కడే లోపల ఎక్కడన్నా ఆహ్, టేబుల్స్ ఉంటే అక్కడ కూర్చొని తినొచ్చు. ఎస్పెషల్లీ సిట్ డౌన్ రెస్టారెంట్స్‌కి అక్కడ రెస్టారెంట్స్ వేరుగానే ఉంటాయి చూడ్డానికి. కాకపోతే అక్కడికి వెళ్ళినప్పుడు మటుకు tips ట్వంటీ పర్సెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. హ్మ్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు టాపిక్ అనమాట. Thanks for watching my video. First time నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరొక టాపిక్ తోటి ఇంకొక వీడియోతో మళ్ళీ మీతో ఒకటికి వస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.